భారతీయ జనతా పార్టీ Tirupati గంగమ్మగుడి శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ గుండాల గోపీనాథ్ ఆధ్వర్యంలో స్థానిక Vinayaka Nagar, Tatanagar, PK layout booth number 77, 82, 83, 85 పరిధిలో ఇంటింటా ప్రచారం నిర్వహించారు.
నమూనా ఈవీఎం మిషన్ ద్వారా ఇంటింటికి వెళ్లి ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులకు వరుస సంఖ్య 3 గాజు గ్లాసు గుర్తుపై, ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ కి వరుస సంఖ్యలో 4 కమలం గుర్తుకు ఎలా ఓటు వేయాలో చూపించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు చంద్రబాబు యాదవ్, జయంత్ కుమార్ ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ Tirupati అసెంబ్లీకి బీజేపీ టీడీపీ బలపరుస్తున్న జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులకు గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేయాలని, Tirupati పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి వరప్రసాద్ కి కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను కోరారు. కేంద్రంలో మళ్లీ మోదీ ప్రధానమంత్రి కావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కళ్యాణి ప్రసాద్, కామోస బాబు, వాసు, బీజేపీ తూర్పు మండల పరిధిలోని ముఖ్య నాయకులు తొండమనాటి సుబ్రహ్మణ్యం, చంద్రబాబు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ నుంచి కొర్లగుంట, మారుతి నగరు, వినాయక నగర్ కోట, వినాయక నగర్ ఇవన్నీ తిరుగుతున్నాము. బీజేపీ సింబల్ చూపిస్తూ పార్లమెంట్ అభ్యర్థిగా వరప్రసాదరావు గారు పోటీ చేస్తున్నారు. ఆయన గుర్తు కమలం గుర్తు. వరప్రసాదరావు గారు 4వ నంబర్లో ఉంటుంది. కంపల్సరీగా దాన్ని వేయాలనేసి అందరికీ ఈవీఎం నమూనాను చూపించి అందరికీ చూపిస్తున్నాము. సంతోషంగా ప్రజలందరూ స్వీకరించి 4వ నంబర్ అనేసి నొక్కుతున్నారు. అలాగే వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉండే వాళ్ళు కూడా మనం అర్థమయ్యేటట్టు చెప్పడం జరిగింది. దీన్ని ప్రజలందరూ ఆస్వాదించి కంపల్సరీగా బీజేపీకే వేస్తాము. మొదటి ఇచ్చేది పార్లమెంట్కి, దానికి బీజేపీకి వేస్తాం 4వ నంబర్లో. అలాగే రెండోసారి ఇచ్చేది ఎమ్మెల్యేకి, దానికి వచ్చేసి ఆర్ఎన్ శ్రీనివాసులు గారు గ్లాసు గుర్తుపై ముద్దిస్తామనేసి అందరూ మూకుమ్మడిగా చెప్తున్నారు. ఇది శుభసూచకం.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో తూర్పు మండల పరిధిలోని కొర్లగుంట, వినాయక నగరు, తుడా రోడ్డు, మళ్ళీ గంగమ్మ గుడి, పెద్ద కాపులేట్లు ప్రతి చోట్లోకి ఈవీఎం డెమో మిషన్ ఎత్తుకుపోయి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాం. దీని మీద మా గుర్తు మా ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ గారు 4వ నెంబరు వరప్రసాద్ గారు, ఆయన ఫోటో, మా గుర్తు కమలం, వరుస నెంబర్ 4లో నొక్కితే మనకి 4వ నెంబర్ కమలం గుర్తు పడుతుంది. అలాగే ఎమ్మెల్యే అభ్యర్థి మా ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఆర్ఎన్ శ్రీనివాసరావు గారు జనసేన పార్టీ తరఫున నిలబడినారు. ఆయనది ఇంకో డెమో మిషన్లో 2 ఇస్తారు కాబట్టి ఆ 2లో 3వ నెంబరు ఆయన గుర్తు గ్లాసు ఆయనకి వేయాలని మేమందరికీ తూర్పు మండల పరిధిలో ప్రాంతంలో ప్రతి ఒక్కరికి తిరిగి ప్రజలకు అవగాహన కల్పిస్తాము. ప్రతి ఒక్కరూ ఎన్డీఏ బలపరిచిన అభ్యర్థులను గెలిపించి దేశ అభివృద్ధికి పాటుపడాలి. నరేంద్ర మోడీ గారిని మరలా ప్రధానమంత్రి హ్యాట్రిక్ చేయాలని అందరినీ కోరుకుంటూ.